కాళేశ్వరం ఆలయంలో కాలసర్ప దోష పూజలు. కాళేశ్వరంలోని శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలో శనివారం భక్తులు కాలసర్పదోష నివారణ పూజలు నిర్వహిస్తున్నారు. సుబ్రహ్మణ్య స్వామి, నాగదేవత విగ్రహాలకు ఆలయ అర్చకులు వేదమంత్రాలు, పూజలు, అభిషేకాలు భక్తులచే నిర్వహించారు. శ్రీకాళహస్తి తర్వాత కాళేశ్వరంలో ఈ పూజలు నిర్వహిస్తే దోషాలు తొలగిపోయి అనుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. శని, మంగళవారం అధిక సంఖ్యలో భక్తులు ఈ పూజలు నిర్వహిస్తున్నారు. ఓ రైతన్నా రెక్కల కష్టాన్ని అమ్ముకోకు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో వరి కోతలు మొదలయ్యాయి. దీంతో గ్రామాల్లో ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తుంది. అయితే పచ్చి పండ్లను కొంటాం, కొన్న ఒక్క రోజులోనే డబ్బులు చెల్లిస్తామని దళారులు రైతుల వెనుక తిరుగుతున్నారు. దాదాపు 1000 నుంచి 1500 వరకు తక్కువకు కొని సొమ్ము చేసుకుంటున్నారు. వారిని నమ్మి మోసపోవద్దని, ప్రభుత్వానికి అమ్మి 500 బోనస్ పొందాలని అధికారులు సూచిస్తున్నారు. జాగ్రత్త! పాత ఫోన్లను అమ్మకండి. మీ ఇంట్లో వినియోగించి వదిలేసిన పాత ఫోన్లను ప్లాస్టిక్ సామాన్లకు, మొబైల్ షాపుల్లో ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముతున్నారా? అయితే మీరు సైబర్ నేరగాళ్లకు చిక్కినట్లే. వాటి ఐఎంఈఐ నెంబర్లు, మదర్ బోర్డు, సాఫ్ట్వేర్ సేకరించి మరమ్మతు చేస్తారు. ఆ తర్వాత ఆ ఫోన్ల ద్వారా సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు. కావున వీటి విషయంలో అప్రమత్తంగా ఉండాలని సైబర్ క్రైమ్ విభాగం పోలీస్ అధికారులు సూచిస్తున్నారు.